Jai Govindha. ఒక ఊర్లో ఒక గురువు గారు బాగా ప్రవచనం చెప్తూ ఉంటారు. పక్క ఊర్లో ఉన్న వాళ్ళు, గురువుగారు మీరు బాగా ప్రవచనం చెప్తారు కదా, మా ఊరు రండి గురువుగారు అని ఇన్వైట్ చేస్తారు. అయితే ఒక విషయం గురువుగారు, మీకు ఎంతమంది శిష్యులు ఉన్నారు కదా, వీళ్ళందరినీ పట్టుకుని రాకండి, ఒకరినో ఇద్దరినో తీసుకురండి అని చెప్పి వాళ్ళు వెళ్ళిపోతారు. ఆ డేటు సమయం సరికి గురువుగారు ఒక ఎడ్ల బండిని ఏర్పరచుకొని ఒక శిష్యుడిని పట్టుకొని, శిష్య మనం పొరుగురు వెళ్ళి ప్రవచనంలో పాల్గొనాలి అని చెప్తే ఈ శిష్యుడు కూడా గురువుగారు వెంట వెళ్తారు. ఎడ్ల బండిలో ప్రయాణం అవుతూ ఉంటారు. కొంత దూరం వెళ్ళేసరికి గురువుకి అలసటగా ఉంటుంది. ఆ శిష్య నేను కాసేపు పడుకుంటాను రా, నువ్వేమైనా చూస్తూ ఉండరా అని సరే చెప్పగానే గురువుగారు పడుకుంటారు. ఈ శిష్యుడు అలాగా వెళ్తూ ఉంటారు. దారిలో గురువుగారి కమండలం పడిపోతుంది. అప్పుడు శిష్యుడు చూస్తాడు, పట్టించుకోకుండా వెళ్ళిపోతుంటే గురువుకి నిద్రలో కూడా ఏదో పడిపోయిన సౌండ్ వినపడుతుంది అని శిష్య శిష్య ఏం పడింది అంటే కమండలం పడిపోయింది గురువుగారు. అదేంట్రా పడిపోతే తీయాలని కూడా తెలియదంటే, మీరు చెప్పలేదు కదా గురువుగారు. అలా కాదురా, బండిలో నుంచి ఏదైనా పడిపోతే తీసి బండిలో పెట్టరా అంటే సరే గురువుగారు అని తర్వాత మళ్ళీ బండి ప్రయాణం అవుతుంది. మళ్ళీ గురువుగారు పడుకున్నారు. ఈసారి ఏమైందంటే ఎద్దు ప్యాడేసింది. ఈరోజు సౌండ్ టప్ టప్ మన కింద పడగానే చూశాడు, గురువుగారు ఏది పడినా తీయమన్నారు కాబట్టి ఇది పడ్డది తీయాలని ఆ పేడ ఒక తట్టలో ఎత్తుకొని గురువు పక్కన వేశాడు. వేసేసరికి గురువుకి స్మెల్ వస్తుంది, ఏంటి దుర్గంధం వస్తుందని చూసినప్పుడు పక్కన పేడ. అదేంట్రా పేడ ఏంట్రా ఇక్కడ పెట్టావు? అదే కదా గురువుగారు మీరు ఏది పడినా ఏమన్నారు అందుకే వేశాను. అలా కాదురా అంటే సరే గురువుగారు మీకు నాకెందుకు మాట ఇబ్బంది, ఇక్కడ ఏది పడిపోయింది, ఏది తీయాలి, ఏది వేయకూడదు అనేది నాకు ఒక లిస్ట్ రాసియండి, ఆ లిస్ట్ ప్రకారం నేను చూసుకుంటాను. ఈడో తెంగరోడు అని గురువుగారు కమండలం, మరచెంబు, జపమాల, పుస్తకం ఇలా వ్యాసపీఠం అని ఒక లిస్ట్ రాశారు. ఈసారి మళ్ళీ వెళ్తూ ఉన్నారు. ఆ రోడ్డు అంతా కూడా గతకలు గతకలుగా ఉంది, బండి అటు ఇటు అవుతుంది. గురువుగారు మంచి నిద్రలో ఉండి గురువుగారు జారి పడిపోయారు. పడిపోయేసరికి ఈ శిష్యుడు గబగబా పేపర్ తీశాడు. కమండలం ఉంది, జపమాల ఉంది, అన్నీ ఉన్నాయి, పద బండి పోనీ అన్నాడు. ఈ గురువు నిద్రలో లేచి ఏంటి బండి వెళ్ళిపోతుందని ఆగరా శిష్య ఆగరా శిష్య అంటే ఆపురా ఆపురా అని, ఇదేంట్రా నేను బండి నుంచి పడిపోయాను, నువ్వు బండేనా ఆపలేదంటే, అదే కదా గురువుగారు లిస్టులో చూశాను, ఈ లిస్టులో మీ పేరు లేదు అందుకే బండి వెళ్ళిపోతుంది. అయ్యో రామ, ఇలాంటి శిష్యుడే నాకు అను అనుకుంటాడు. అంటే మనం గురువుగారు ఏది చెప్పారు అనేది గుడ్డిగా కాదు, మనకు ఒక అనుభవ జ్ఞానం ఉంటుంది. ఇది చెయ్యొచ్చు, ఇది చేయకూడదు, ఇది చేయాలి, ఇలా ఉండాలని. అలా మనం గురువు చెప్పిందే కాకుండా మనకు మనము అవగాహన చేసుకొని మనం చేయాలి. మనం పరమానందయ్య శిష్యుల్లా ఉండడం అనేది సరైనది కాదు కదా. కాబట్టి గురువుకి మించిన శిష్యుల్లా మనందరం మారాలి. జై గోవిందా.